హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులకు ముఖ్య సమాచారం పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ అంటే ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్. ఇది ఉద్యోగుల కోసం ఎప్పటికప్పుడు సేవింగ్స్ చేసే పథకం. ప్రతి నెల ఉద్యోగి, యాజమాని ఇద్దరూ కలిపి కొంచెం మొత్తాన్ని ఈపీఎఫ్ఓ ఖాతాలో జమ చేస్తారు. దీనివల్ల ఉద్యోగికి పొదుపు కూడా సమకూరుతుంది. భవిష్యత్తులో అవసరమైనప్పుడు డబ్బు కూడా ఉంటుంది. ఇది చాలా మందికి ఉపయోగకరమైన పథకం. చాలా మంది ఉద్యోగులు ఒక విషయం గమనించరు. ఈపీఎఫ్ పాస్బుక్లోని చూపించిన మొత్తానికి వాస్తవంగా వచ్చే డబ్బుకు మధ్య తేడా ఉంటుంది. మీరు డబ్బు విత్డ్రా చేసేటప్పుడు చాలా తక్కువ మొత్తం వస్తుందని బాధపడతారు. కానీ ఇది సహజమైన పొరపాటు కాదు. దీని వెనక కొన్ని కారణాలు ఉన్నాయి. మీరు ఉద్యోగంలో 5 సంవత్సరాలు పూర్తి చేయకముందే డబ్బు విత్డ్రా చేస్తే మీపై ట్యాక్స్ పడుతుంది. దీనినే టీడీఎస్ అంటారు. మీరు పాన్ కార్డు ఇచ్చి ఉంటే 10% టీడీఎస్ మాత్రమే పడుతుంది. కానీ పాన్ కార్డు లేకపోతే ఏకంగా 34.608% వరకు డిడక్షన్ అవుతుంది. ఇది చాలా ఎక్కువ మొత్తం. అయితే మీరు 50,000 కన్నా తక్కువ విత్డ్రా చేస్తే టీడీఎస్ ఉండదు. ఈపీఎఫ్ఓలో ఒక భాగం పెన్షన్ ఫండ్కు వెళ్తుంది. మీరు విత్డ్రా చేసే సమయంలో అది కలవదు, అది వేరే ఖాతాలో ఉంటుంది. మీరు కోరితే ప్రత్యేకంగా ఫారం 10C ద్వారా పెన్షన్ ఫండ్కు కూడా విత్డ్రా చేసుకోవాలి. అంతేకాకుండా మీరు పాత కంపెనీ నుండి కొత్త కంపెనీకి మారినప్పుడు ట్రాన్స్ఫర్ చేయని పాత ఈపీఎఫ్ఓ ఖాతా డబ్బు ఇంకా ట్రాన్స్ఫర్ కాకపోతే మొత్తం తగ్గిపోతుంది. ఇది కూడా డబ్బు తక్కువగా కనిపించడానికి మరో ముఖ్య కారణం. చాలాసార్లు టెక్నికల్ ఇష్యూ వల్ల పాస్బుక్లో మొత్తం రిఫ్లెక్ట్ కావడం ఆలస్యం అవుతుంది. దీనివల్ల డబ్బు తక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ అది నిజం కాదు. ఫైనల్ బ్యాలెన్స్ పూర్తిగా అప్డేట్ అయ్యే వరకు ఆందోళన పడకూడదు. మీరు ఉద్యోగంలో ఉంటే పీఎఫ్ మొత్తాన్ని పూర్తిగా తీసుకోలేరు. ఒకవేళ ఉద్యోగం మానేసిన తర్వాత 2 నెలల పాటు నిరుద్యోగిగా ఉంటే మొదట 75% డబ్బు తీసుకోవచ్చు, తర్వాత మిగిలిన 25% తీసుకోవచ్చు. కానీ ఈ సందర్భంలో కూడా టీడీఎస్ ఉండొచ్చు. అందుకే విత్డ్రా చేసే ముందు అన్ని విషయాలు స్పష్టంగా తెలుసుకొని చేసుకోవాలి. ముందుగా మీ పీఎఫ్ పాస్బుక్ అప్డేట్ చేసుకోవాలి. తర్వాత అవసరమైన ఫారాలను ఫిల్ చేయాలి. ఇందులో ముఖ్యంగా ఫారం 19 మరియు ఫారం 10C ఉండాలి. ఈపీఎఫ్ఓ పథకం ద్వారా మీరు భద్రత కలిగిన భవిష్యత్తు కోసం సేవ్ చేస్తున్నారు. కానీ ఏ విషయంలోనైనా పూర్తిగా క్లారిటీ లేకుండా డబ్బు విత్డ్రా చేస్తే సమస్యలు వస్తాయి. అందుకే ముందు అన్ని షరతులు తెలుసుకొని పాస్బుక్ అప్డేట్ చేసుకోవాలి. పాన్ కార్డ్ తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. అప్పుడే మీ డబ్బు పూర్తి స్థాయిలో మీ చేతికి చేరుకుంటుంది. ఈ మార్గంలో ముందుకు వెళ్తే ఏ ఒత్తిడి లేకుండా ఈపీఎఫ్ఓ సేవలు మీరు ఆస్వాదించగలరు. Thank you for watching this video.